సుదర్శన్ రెడ్డి గారికి, ఉమాపతి రెడ్డి గారికి, రమేష్ గారికి, ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలను మనం ప్రజల దృష్టికి తీసుకోవడం. మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇప్పుడు ఏదో ఆరోగ్యశ్రీ కూడా ప్రైవేటైజ్ చేస్తారు, ఇన్సూరెన్స్కి ఇస్తారనే వదంతులు ఉన్నాయి. వీటన్నిటినీ మనం అడ్డుకునాలంటే ప్రజల చైతన్యం రావాలి. ఆ చైతన్యం తేవడానికి రచ్చబండ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. దీన్ని అందరూ మనకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నించకపోతే ఇది చేస్తానే పోతాడు ఎవడైనా, ఊర్లలో కానివ్వండి, ప్రజలు స్టేట్ లెవెల్ కానీ, తాలూకా లెవెల్ కానీ, మండల లెవెల్ కానీ, గ్రామం లెవెల్లో కూడా ఎవరు ఏం అడగినప్పుడు ఏమైనా చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్కి వచ్చింది మన ప్రభుత్వం. ప్రశ్నించాలా, ప్రశ్నించే మనస్తత్వం మనలో రావాలా. రావాలంటే మన కార్యకర్తలు, మన వైఎస్ఆర్ కుటుంబం తరఫున మన కార్యకర్తలందరూ యాక్టివ్గా ఉంటూ ఏం అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని చెప్పడం అంతే. మనం వాళ్ళు దాని ఇంకో విధంగా కూడా లేదు. మాకు ఈ అన్యాయం జరుగుతుంది, దీనికి న్యాయం చేయండి అనేది ప్రభుత్వ దృష్టికి మనం అందరం తీసుకోవాలంటే ప్రజలు ముఖ్యంగా చైతన్యం కావాలి. కార్యకర్తలు మన చైతన్యం అయినప్పుడే ఈ కార్యక్రమం ఉద్దేశం సత్ఫలితాలు ఇస్తుంది. మెడికల్ కాలేజీలు అంటే ఏం ఆషామాషి వ్యవహారాలు కాదు. 17 మెడికల్ కాలేజీలు అవి ప్రైవేటైజ్ చేస్తారు, డబ్బున్న వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ డబ్బున్నోడు ఏంది, మళ్ళీ డబ్బు ఇస్తేనే వాడు ట్రీట్మెంట్ మనకు వైద్యం అందుతుంది. కాలేజీలో సీట్లు కావాలన్నా లక్షలు ఖర్చు పెట్టాలి. అదే ప్రభుత్వం తరఫున ఉన్నాయనుకోండి, డబ్బు తక్కువ ఉంటుంది, నాణ్యమైన వైద్యం అందుతుంది. ప్రభుత్వం నడిపినప్పుడు ప్రైవేటు వ్యక్తులు ఎవరైనా అంతే, మనం తీసుకున్నా ఇంకోటి తీసుకున్నా స్వార్థం ఎక్కువ ఉంటుంది. ప్రభుత్వానికి అది ఉండకూడదు. ప్రభుత్వం కూడా ఆ ఉద్దేశంతో పనిచేసినట్లు అనిపిస్తుంది. కాబట్టి మనందరం ఒకటి. ఈ కోటి సంతకాల కార్యక్రమం కూడా ఉంది. అందరం చైతన్యం అయ్యి దాన్ని వ్యతిరేకించాలి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఆ ప్రైవేటీకరణ అనేది వ్యతిరేకించాల్సింది ముఖ్య ఉద్దేశం. మన నాయకులు కానివ్వండి, మన ప్రభుత్వం, మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారు, ఎక్స్ సీఎం గారు ఇవన్నీ చెప్పింది ఏంటంటే మనం దీన్ని వ్యతిరేకించకపోతే, ఎవరు అడగకపోతే అన్యాయాలు జరుగుతూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి అందరం చైతన్యవంతులు అవుదాం. ఈ వ్యతిరేక కార్యక్రమాలు, ప్రజలకు వ్యతిరేకంగా జరిగే కార్యక్రమాలను అడ్డుకుందాం. మనకు అన్ని విధాల శ్రీకాంత్ రెడ్డి గారు కానివ్వండి, మన నాయకులందరూ మనకు అన్ని విధాలా సహకరిస్తారు. ఏం భయపడే పనేం లేదు. రెండేళ్లు పోతే మళ్ళీ మనమే ఉంటాం, అందరికీ న్యాయం జరుగుతుంది. గతంలో మాదిరి కాకుండా ఈసారి డిఫరెంట్గా ఉంటాయి, ప్రత్యేకంగా ఉంటాయి పాలన అనేది కూడా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.